మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై A P Congress chief Y S Sharmila సంచలన వ్యాఖ్యలు చేశారు. ys jagan క్రెడిబిలిటీ సున్నా అని విమర్శించారు. సొంత మేనల్లుడు, మేనకోడలు ఆస్తులు కాజేయాలని కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. విజయసాయిరెడ్డితో జరిగిన భేటీలో చాలా విషయాలు చర్చకు వచ్చాయన్న sharmila, vijayasaireddy జగన్ దగ్గర పడ్డ ఇబ్బందులు చాలా చెప్పారని అన్నారు. తన గురించి అబద్ధాలు చెప్పాలని విజయసాయిరెడ్డిని జగన్ ఒత్తిడి చేశారని ఆరోపించారు. vijayasaireddy చెప్పను అంటే బలవంతంగా ఒప్పించారని, ప్రెస్ మీట్ పెట్టమని ఒత్తిడి చేశారని ఆరోపించారు. తనను వదిలేయమని vijayasaireddy వేడుకుంటే సుబ్బారెడ్డితో మాట్లాడించారని sharmila తెలిపారు. vijayasaireddy ఏం మాట్లాడాలనేది జగన్ నోటు రాసిచ్చారని, నలభై నిమిషాల పాటు డిటెక్ట్ చేశారన్నారు. ఈ విషయాలన్నీ సాయిరెడ్డి చెప్తుంటే చాలా బాధేసిందన్నారు sharmila. వైఎస్ఆర్ కొడుకై ఉండి ఇంతలా దిగజారాలా అని ప్రశ్నించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై A P Congress chief Y S Sharmila సంచలన వ్యాఖ్యలు చేశారు. ys jagan క్రెడిబిలిటీ సున్నా అని విమర్శించారు. సొంత మేనల్లుడు, మేనకోడలు ఆస్తులు కాజేయాలని కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. విజయసాయిరెడ్డితో జరిగిన భేటీలో చాలా విషయాలు చర్చకు వచ్చాయన్న sharmila, vijayasaireddy జగన్ దగ్గర పడ్డ ఇబ్బందులు చాలా చెప్పారని అన్నారు. తన గురించి అబద్ధాలు చెప్పాలని విజయసాయిరెడ్డిని జగన్ ఒత్తిడి చేశారని ఆరోపించారు. vijayasaireddy చెప్పను అంటే బలవంతంగా ఒప్పించారని, ప్రెస్ మీట్ పెట్టమని ఒత్తిడి చేశారని ఆరోపించారు. తనను వదిలేయమని vijayasaireddy వేడుకుంటే సుబ్బారెడ్డితో మాట్లాడించారని sharmila తెలిపారు. vijayasaireddy ఏం మాట్లాడాలనేది జగన్ నోటు రాసిచ్చారని, నలభై నిమిషాల పాటు డిటెక్ట్ చేశారన్నారు. ఈ విషయాలన్నీ సాయిరెడ్డి చెప్తుంటే చాలా బాధేసిందన్నారు sharmila. వైఎస్ఆర్ కొడుకై ఉండి ఇంతలా దిగజారాలా అని ప్రశ్నించారు.